భీమిలీపట్నం జోనల్ కార్యాలయం ఎదుట సిపిఎం భీమిలి జోన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కారానికి సోమవారం ధర్నా నిర్వహించారు. సిపిఎం జోన్ కార్యదర్శి ఆర్ఎస్ఎన్ మూర్తి ఆధ్వర్యంలో ధర్నాలో డెబ్బై ఎనిమిదో వార్డు కార్పొరేటర్ బి గంగారావు ముఖ్య అతిథిగా పాల్గొని స్థానిక సమస్యలను ఎండగడ్డారు. ఈ సందర్భంగా సమస్యల పరిష్కారానికి జోనల్ కమిషనర్ పి ప్రేమ్ ప్రసన్నవానికి వినతి పత్రం అందజేశారు. అనంతరం కార్పొరేటర్ గంగారావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు కావస్తున్న పరిస్థితుల్లో ఎటువంటి మార్పు లేదన్నారు. బాలాజీ నగర్లో ప్రజలు ఇబ్బంది కలిగించే సెల్ టవర్ నిర్మాణానికి అనుమతులు ఇస్తే ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా సెల్ టవర్ నిర్మాణం సన్నాహాలు జరుగుతున్నా స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఏం చేస్తున్నారన్నారు. జనసంచారం లేని ప్రాంతాల్లో సెల్ టవర్లు ఏర్పాటు చేయాలని తెలియజేశారు. ప్రజల సమస్యలపై స్థానిక ఎమ్మెల్యే స్పందించకపోతే ఎమ్మెల్యే కార్యాలయం ఎదుట సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా చేస్తామని అన్నారు.
నియోజకవర్గం సమస్యలకు నిలయంగా మారింది. ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ స్థానిక శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గారు అడ్రస్ లేకుండా ఉన్నారు నియోజకవర్గంలో. ప్రజలు వాళ్ళు ఎదుర్కొనేటటువంటి కష్టాలు, ఇబ్బందుల మీద ఇలా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు వినవించినా, రెవెన్యూ అధికారులకు తెలియజేసినా ఏ ఒక్కరు కూడా పట్టించుకునేటటువంటి పాపాన్ని లేదు. సెల్ టవర్ వద్దని బాలాజీ నగర్ ఏతపేట వాసులందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉంటే అక్కడ దౌర్జన్యంగా పోలీసులను పెట్టి మేము వేస్తాము, మీ మీద కేసులు పెడతామని బెదిరిస్తూ ఉంటే స్థానిక శాసనసభ్యులు ఏం చేస్తున్నారని నేను అడుగుతూ ఉన్నాను. ఆయన మద్దతుతోటే ఈరోజు సెల్ టవర్ కాంట్రాక్టర్ బరి తెగించి ఆ ప్రజానీకం మీద దాడి చేస్తూ ఉంటే ఊరుకుంటారా నేను అడుగుతూ ఉన్నాను. అంతేకాదు, ఈరోజు తగరపువలస మార్కెట్ దగ్గర డివైడర్ తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది ఆ ప్రాంతంలో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా. దాని ఆ డివైడర్లో నాలుగు అడుగులు కట్ చేసి దారి కల్పించమన్నా కూడా స్థానిక శాసనసభ్యుడికి, అలాగే రోడ్లు కానీ, సీసీ రోడ్లు, డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా ఏ ఒక్కడు కూడా పట్టించుకోవటం లేదు. మొత్తం దోమలు మయమైపోయింది. ఇక ప్రజలు వాళ్ళ పెన్షన్లు, అసలు పెన్షన్ల గురించి మాట్లాడటం లేదు. గతంలో జగనన్న కాలనీ ఇల్లు ఇచ్చారు. ఆ ఇల్లు కట్టండి అని ముప్పై ఐదు వేల రూపాయలు కట్టారు, ఇరవై ఐదు వేల రూపాయలు టిడ్కో ఇల్లు కట్టారు. అవి ఇస్తారా సస్తారా అనేటువంటిది దానికి కూడా అతిగతి లేనటువంటి పరిస్థితి అనేటువంటిది కొనసాగుతూ ఉంది. మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు భీమిల్లో ఉంటే శాసనసభ్యులు ఎందుకు పట్టించుకోరని నేను అడుగుతూ ఉన్నాను. పెద్ద పెద్ద రోడ్లు చుట్టూ తిరుగుతున్నారు ఆయన. రెండు వందల రోడ్లు వేయాలా, లేకపోతే విమానాశ్రయానికి ఎన్ని అడుగులు రోడ్లు వేయాలి, సముద్రం పక్క వేయాలా, లేకపోతే ఎలా బాగుండేదని అంటే ఓట్లేసిన ప్రజలు మనం పట్టించుకోరా, ఆ శ్రద్ధ లేదా నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల స్థానిక శాసనసభ్యులు వెంటనే కదిలి బహిరంగంగా ఈ పాదయాత్రలు చేయండి, గ్రామ గ్రామాన్ని వెళ్ళండి, ప్రజల సమస్యలు తీసుకోండి.
మీకు వేసిన ఓట్లు అందుకోసమే కదా, సమస్యలు పరిష్కారం చేస్తారనే కదా. ఎయిర్పోర్ట్, భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టూ తిరగటం కోసం కాదు కదా నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల శాసన సభ్యులు శాసనసభ్యులు ganta srinivasa rao గారు తన యొక్క నిర్లక్ష్యాన్ని విడనాడి తక్షణమే ఆ ప్రాంత ప్రజానీకం యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే వాళ్ళ కార్యాలయాన్ని ముట్టడిస్తాల్సి వస్తుందని కూడా మేము హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాం.
దాదాపుగా మన ఏరియాలో మూడు వందల యాభై మందికి ముప్పై ఐదు వేల రూపాయలు కట్టించుకున్నారు. ఇప్పటి వరకు ఇల్లు ఇవ్వలేదు. అక్కడ చూస్తే కన్స్ట్రక్షన్ లేదు. ఇక్కడ ముప్పై ఐదు వేలు అప్పులు చేసుకొని వాళ్ళు వడ్డీలకు తెచ్చుకొని గవర్నమెంట్ కట్టి నేటికి రెండు సంవత్సరాలు అవుతుంది, ఇల్లు లేదు. అలాగని కొత్తది పెట్టుకుందామంటే అది ఆన్లైన్లో చూపిస్తుంది ఇల్లు ఇచ్చేసినట్టు. కాబట్టి ఆ ఇల్లు లేదు, కొత్తగా పెట్టుకుందామంటే ఆన్లో అవకాశం లేదు. ఆ సమస్యను వెంటనే మీరు అది పరిష్కరించాలి. లేదనుకుంటే అదైనా క్వాలిటీగా కట్టి లబ్ధిదారులకి వెంటనే ఇవ్వాలనేది ఒక డిమాండ్. ఇలాంటి డిమాండ్ల మీద గ్యాస్ సబ్సిడీ అంటే అసలు పడట్లేదు మేడం.
పెద్దవారు చెప్పినట్టు ఇదంతా మన పెద్ద కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్తామండి. త్వరలో మీవన్నీ మేము చేయించడానికి ప్రయత్నిస్తాం. సో మీరు కూడా అప్పుడు నీళ్ళు ఇచ్చామన్నా మీరు వాటిని కూడా సద్వినియోగం పెట్టుకోవాలి. ఎందుకంటే మున్సిపాలిటీ ఇస్తుంది, రోడ్డు వేస్తుంది, కానీ ఎక్కడ పడితే అక్కడ కన్నాలు పెట్టేసి కన్నాలు పెట్టేసిన వాళ్ళు వెంటనే దాన్ని పూడ్చుకోవాలి. అది మీ మీ ఇంటి ముందు ఉంటుంది రోడ్డు, అది మీ ప్రాపర్టీ అన్నట్టు. అది వెంటనే ఈ హ్యాట్ ఇది పబ్లిక్ ప్రాపర్టీ అయినా మన ప్రాపర్టీ కింద మీరు గవర్నమెంట్తో సహకరించి, సో మీది కూడా మేము అంతే టెంపోతో చేస్తాము. ఇది తప్పకుండా కలెక్టర్ గారు మంచి విషయాలే పెట్టారు. సో వీళ్ళు వీళ్ళు కమ్.